ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. మనం ఈరోజు జూలై మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది మరియు జూలై మాసంలో ప్రతి లగ్నము వారికి మేషం నుంచి మీనం వరకు లగ్నం వారికి లేదా రాశి తెలిస్తే రాశిని చూసుకోవచ్చు. ఎందుకంటే రాశి లగ్నం ఎక్కువగా పనిచేస్తూ ఉంటుంది. కానీ ఏలినాటి శని ఇట్లాంటి వాటికి రాశి నుంచి చూసుకోవాలి. రైట్. ఇక జూలై మాసంలో అసలు గ్రహస్థితి ఎలా ఉంది అని చూసుకున్నట్లయితే మనకి మీనరాశిలో శని, వృషభంలో శుక్రుడు, మిథునంలో రవి గురువులు కలిసి ఉంటూ 15వ తేదీ నుంచి ఆ యొక్క రవి కర్కాటకంలోకి మారుతున్నాడు. అదేవిధంగా బుధుడు కూడా మనకి కర్కాటకంలో ఉన్నాడు. కాకపోతే ఇక్కడ ఈ శుక్రుడు మాత్రం వృషభ రాశిలో 26వ తేదీ వరకు ఉంటాడు, దాని తర్వాత మారిపోతాడు. ఇక కుజుడు కేతువు కలిసి సింహరాశిలో ఉంటూ 28వ తేదీ వరకు సింహరాశిలో ఉంటున్నారు. కుంభరాశిలో రాహు యొక్క సంచారం. చంద్రుడు 2.5 రోజులకు ఒకసారి మారుతూనే ఉంటాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ రాసుల వారికి లేదా లగ్నం తెలిస్తే లగ్నం వారికి ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి విషయాలు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారికి భావిస్తూ ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం.
మీన లగ్నము మీనరాశి మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇక్కడ లగ్నాధిపతి గురువు చతుర్థ భావంలో ఉంటూ లగ్నంలో శని యొక్క స్థితి ఉన్నందుకు సర్వసాధారణంగా ఏలినాటి శని నడుస్తుంది కదా అనేటువంటి ఒక స్ట్రెస్లో ఉంటారు. కాకపోతే ఇప్పుడు దాన్ని చాలా సింపుల్గా క్లియర్ చేసుకోవచ్చు. కాస్త ఎక్సర్సైజ్ చేయడము, వాకింగ్ చేయడము, మీ కిందని పనిచేసేటువంటి వాళ్ళు ఆనందించడానికి 100 50 ఇవ్వడం, లేకపోతే వాళ్ళకు డ్రెస్ కొనడం, ఇట్లాంటివి చేస్తే కూడా వాళ్ళు ఆనందిస్తారు. ఇక రెండవ విషయం ఏమిటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రధానంగా మీరు ఏలినాటి శని సమయంలో ఎక్కువగా నిద్రపోకండి. ఇక మిగతా అంశాలు కనుక చూసుకుంటే సహజంగానే మీకు ఈ జూలై మాసంలో కూడా పూర్వజన్మ కర్మస్థానంలో పిశాచ యోగం ఉన్నందుకు కొంచెం తండ్రితో ఉండేటువంటి కొన్ని కొన్ని అంశాలు మీకు బాగా ఇబ్బంది పెట్టాలనుకోండి, లేకపోతే ఆ కర్మ తొలగించుకుంటున్నామా అనుకోండి, లేకపోతే కర్మలో ఉన్నాము, తండ్రి యొక్క కర్మతో పుడతాడని చెప్తూ ఉంటారు ప్రతిసారి మీన లగ్నం వారికి, అది ఖచ్చితంగా చూపిస్తుంది. అలాగే కాస్త అప్పుగా ఎవరికి ధనాన్ని ఇవ్వకండి. కొత్త పరిచయాలు ఏర్పడుతుంది. అందులో ముఖ్యంగా స్త్రీ యొక్క పరిచయం ఏర్పడనుంది. సౌమ్యంగా కొన్ని కొన్ని విషయాలను మాట్లాడుకోవడం ద్వారా ఆ సమస్యను తీర్చుకోవచ్చు. నాలుగవ స్థానంలో గురువు రవి ఉండడం వల్ల ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ఈ రవి గురువుల యొక్క ప్రభావము ఏమిటంటే గురువు రవి నాలుగవ స్థానంలో ఉన్నందుకు ఇక్కడ ఒకటే ఏమిటంటే, ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేసేటువంటి విషయంలోని ఏదైనా కోర్సు, ఫలానా కోర్స్ చేస్తే నా ఉద్యోగానికి పనికొస్తుందని చేస్తూ ఉంటారు. అటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది కంబస్ట్ ఉన్నంత వరకు, దాని తర్వాత మళ్ళీ అది పనికొస్తుంది చక్కగా. ఈ నెల రోజుల పాటు ఈ కంబస్ట్ అంటే అస్తంగత్వ దోషంలో గురువు ఉన్నందుకు 4వ స్థానంలో విద్యాస్థానంలో ఉండేటువంటి గురువు, దీనివల్ల సహజంగానే అసలు ఈ యొక్క సమయంలో గృహప్రవేశాలు కానీ వివాహాన్ని కానీ చేయరు. కానీ ఇక్కడ మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కోర్సెస్ విషయంలో కూడా దీని ప్రభావం చూపిస్తూ ఉంటుంది, ముఖ్యంగా మీన రాశి వారికి అందరికీ కాదు. ఇక బంధువర్గంలో వారిని ఇష్టపడి వివాహం చేసుకోవాలనే ప్రయత్నం ఖచ్చితంగా ఫలిస్తుంది. అప్పులు ఇవ్వకండి. అప్పు రూపంలో ఏదైనా మిషనరీస్ కొనుగోలు చేసేటప్పుడు కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఏదో క్రెడిట్ ఇస్తున్నాడు కదా నెల కింద కట్టొచ్చు అనుకుంటే అదే మనకి గుదిబండగా మారుతుంది. ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. మరియు మరొక విషయం ఏంటంటే, ఇక్కడ చేస్తున్నటువంటి ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పులు చేర్పులు ఉంటాయి, ఉద్యోగ అవకాశాలు కూడా వస్తాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ ఏదైనా బిజినెస్ చేయాలి, ఉద్యోగం చేయాలనుకునేటువంటి వారికి అనుకూలంగా ఉంది. కాకపోతే ఇక్కడ ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఈ రెండవ స్థానంలో కుజుడు, రెండవ స్థానంలో ఉండే కుజుడు వెళ్ళి కేతుతో ఉండి ఆయన 12వ స్థానాన్ని లగ్నంలో ఉండే శనిని చూస్తున్నాడు కాబట్టి కాస్త శ్రమ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. ఇక మీరు నిత్యము చేయవలసిన దేవతారాధన రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ఆరాధన, విష్ణు సహస్రనామాలు వినండి, అన్ని విధాలు బాగుంటుంది. చాలామంది రెండు రకాల భయాలు ఎక్కువగా పెంచుకుంటారు. ఒకటి ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని అనే శని ప్రభావం, రెండోది కాలసర్ప యోగం. ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోండి, కాలసర్పము యోగం అనేటువంటిది ఏదైతుందో జన్మజాతకానికి అసలు అప్లై చేయకూడదు. అది కాలంలో జరిగే అంశాలు. ఇప్పుడు చూడండి, కాలసర్ప యోగంలో ఉన్నందుకే యుద్ధాలు కానివ్వండి, విమాన ప్రమాదాలు కానివ్వండి, ఇటువంటి వాహన సంబంధించిన ప్రమాదాలు కానివ్వండి, లేకపోతే మనకి మీరు గమనించినట్లయితే కొన్ని కొన్ని దేశాల మధ్యన కానివ్వండి, సునామీలు కానివ్వండి, కరోనా, ఇట్లాంటివన్నీ కాలసర్ప యోగంలో వస్తాయి. అంటే కాలానికి ఈ దేశానికి ఇలాగని చెప్పడానికి మాత్రమే. కేవలం సహజంగా ఉండే సర్పదోషాలు వాటికి కూడా పెద్దగా టెన్షన్ పడకుండా రావి చెట్టుకి ప్రదక్షిణం చేసుకోవడము, అక్కడ ఉండేటువంటి సర్పాల మీద పాలు లేనట్లయితే పసుపు నీళ్ళు వేయడం, లేదా సర్ప ప్రతిష్ఠ చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా తొలగిపోతుంది. అంతగా భయం వేస్తుందండి నాకు కాలసర్ప యోగం వల్ల ఆగిపోతున్నాను, మీకు ఇన్నర్ ఫీలింగ్ ఉంటే కాళహస్తికి వెళ్ళరండి, ఈశ్వరానుగ్రహం ఉంటే ఖచ్చితంగా ఏ దోషమైనా పోతుంది. ఇంకా ఏలినాడు శని విషయంలో కూడా చాలా మందికి ఏంటంటే ఏలినాడు శని ఉంటే ఏమీ పనికిరాదు అనుకుంటారు. నేను చాలా వీడియోలో చెప్పాను, అయ్యా ఏలినాడు శని సమయంలో సీఎంలు పిఎంలు అయిన వారు ఉన్నారు. నరేంద్ర మోడీ గారు కూడా ఏలినాడు శనిలోనే పిఎం అయ్యారు, అర్ధాష్టంలోనే కంటిన్యూ అయ్యారు. మోడీ గారి దగ్గర నుంచి మనకి చంద్రబాబు నాయుడు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు, జగన్ గారు అందరూ కూడా ఏలినాడు శనిలోనే సీఎంలు పిఎంలు అయిన వాళ్ళు అని చెప్పి. కాబట్టి ఈ ఏలినాడు శని గురించి పెద్దగా మీరు భయపడకండి, కేవలం స్లో అవుతుంది. మనం దాన్ని ఇంకొంచెం ఎక్కువ పెట్టుకునేసరికి దీనివల్ల అవ్వట్లేదేమో అన్నదే మైండ్లో పెట్టుకుని తిరుగుతూ ఉంటాం. దీనికి ఏమీ లేదు, చక్కగా గోవుకి బెల్లం తినిపించడము, అదేవిధంగా కాస్త శ్రమించడం, ఎక్కువ నిద్రపోకుండా పోస్ట్ పోన్ చేయకుండా కింద వారిని, కింద స్థాయి వాళ్ళని గౌరవించడం చేస్తూ ఉంటే ఏలినాటి శని ప్రభావం తగ్గుతుంది. ఎందుకంటే కార్మికులకి కర్షకులకి కారకుడు. ప్రధానంగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే మన జన్మజాతకంలో లగ్నము నుంచి 12 భావాలు ఎలా ఉన్నాయో చెక్ చేసుకోవాలి. ఎదగలేకపోతున్నాము, శరీర సౌఖ్యం లేదు, శారీరకంగా కష్టమే ఉంది కానీ సుఖం లేదంటే మీ లగ్నం ఎక్కడో పాడైందంటే మీ లగ్నాధిపతి ఎలా ఉన్నాడో చెక్ చేసుకోవాలి. ధనం రావట్లేదంటే ఎంత ప్రయత్నించినా ధనం విషయంలో చాలా ఇబ్బందిగా ఉంది అనుకునేప్పుడు మీ ధనాధిపతి ఎలా ఉన్నాడో చూడాలి. మీ ధనస్థానాధిపతి గనక పాపకర్తెరలో ఉంటే అది ఏ పాపకర్తెరలో ఉందో దానికి సంబంధించిన రెమెడీ చేసుకుంటే దానం ఇవ్వడమో, గ్రహాన్ని దీపారాధన చేయడం ద్వారానో పెరుగుతుంది. లేదా ఇంట్లో ఒక్కోసారి ఉత్తర భాగంలో దోషం ఉన్నా సరే ధనహీనత వస్తుంది. అంటే ఉత్తరంలో కంప్లీట్గా వైట్ కలర్, నేను చాలా ఇల్లు వాస్తు చూసినప్పుడు వాళ్ళకి ఉత్తరంలో రెడ్ ఎల్లో కలర్స్ ఉండడం, లేదా ఉత్తరంలో బాత్రూమ్స్ ఉండడం వల్ల కూడా వాళ్ళకి దోషాలు ఏర్పడ్డాయి. అది మార్చినప్పుడు వాళ్ళకి అక్కడి నుంచి మళ్ళీ ధనం రావడం జరిగింది వాళ్ళ ఇళ్లలో. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు సిబ్లింగ్స్తో పడదు కొంతమంది, ఎందుకు మూడో స్థానం పాడైంది. సో ఎవరితో ఏ బంధువర్గం ఉందో వాళ్ళతో పడదు, దానికి సంబంధించిన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం, వాళ్ళతో కాస్త మెదులుకోవడం చూసుకుంటుండాలి. అదేవిధంగా కొంతమంది ఫలానా చదువుతున్నామండి కానీ నాకు ఎందుకు ఆ చదువు కలిసి రాలేదంటారు. అంటే ఏమిటి, మీ ధనాధిపతి వేటి మూలంగా ధనయోగం ఉందో దానికి సంబంధించి చదవడం మంచిది. అంటే మీకు రవితో ఉన్నాడు, అప్పుడు ఏంటి మీరు మెడికల్ రంగాలు, చంద్రుడితో ఉన్నాడు ఫుడ్ రిలేటెడ్ లేదా ట్రాన్స్పోర్టింగ్ రిలేటెడ్, గురువుతో ఉన్నాడు టీచింగ్, బుధుడితో ఉన్నాడు బిజినెస్ మార్కెటింగ్, ఇట్లా ఒక్కొక్కటి, శుక్రుడితో ఉన్నాడు అందానికి సంబంధించిన, రాహుకేతులతో ఉన్నాడు ఫార్మా లేకపోతే ఫ్యాషన్ మన ఈ యొక్క సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించినటువంటి, ఇట్లా ఒక్కొక్క గ్రహం దేంతో కలిసి ఉన్నాడు, శాటన్తో ఉన్నాడు ఆయిల్స్ లేకపోతే పురాతన సంబంధించి ఇట్లాంటివన్నీ కూడా. అలా ఏంటంటే అసలు మనకి ఎప్పుడు సరైనటువంటి యోగం ఉంది, ఇన్వెస్ట్మెంట్ చేయడానికి సరైన సమయం ఏమిటి అనేది ఆస్ట్రాలజీలో తెలుస్తుంది. చాలా మంది ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో ఇన్వెస్ట్మెంట్ చేసి ఇబ్బంది పడ్డ వాళ్ళని చాలా మంది చూసారు. రైట్ టైం ఇన్వెస్ట్మెంట్ చేయించిన తర్వాత వాళ్ళు అద్భుతంగా వెళ్ళిన స్టేజెస్ నేను చాలా చూశాను. కాబట్టి ఏంటి, ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చూడాలి, ఇన్వెస్ట్మెంట్ ఎప్పుడు చేయాలి, రాంగ్ టైం ఇన్వెస్ట్మెంట్ రాంగ్ టైంలో మ్యారేజ్ చేసుకోవడం వల్ల కూడా ఇబ్బంది వస్తూ ఉంటుంది. రాంగ్ టైంలో మనము గృహ నిర్మాణం ప్రారంభిస్తున్నాం, అది ఆ సంవత్సరం కరెక్ట్ కాదు, అలాంటి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడం, లేదా ఒక 3 నెలల తర్వాత ఉంటుంది. అలా ప్రతిదీ కూడా ఇన్వెస్ట్మెంట్ దగ్గర నుంచి, విదేశాలు వెళ్ళడం దగ్గర నుంచి, గృహ నిర్మాణం దగ్గర నుంచి, అదేవిధంగా వివాహం చేసుకోవడం దగ్గర నుంచి అన్నీ కూడా మన జ్యోతిష్ శాస్త్రంలో ఫలానా టైం is perfect, మహాదశ అంతర్దశ కరెక్ట్గా యోగిస్తుంది ఇక్కడ, లేదా గోచారం యోగిస్తుంది. ఈ రెండిట్లో ఏది యోగించకపోయినా ఆ టైంలో మనం ఆ యొక్క శుభకార్యాలు కానీ మనకి లైఫ్లో పనికొచ్చేటువంటిది కానీ లాభం వచ్చేటువంటిది చేయడం వల్ల ఎటువంటి లాభము ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఇక మీరు చేయవలసినటువంటి దేవతా ఆరాధన ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి దేవతారాధన ఎవరైనా సరే మీ పంచమాధిపతి మీకు రుణ రోగ శత్రుత్వాలను తగ్గిస్తుంది పంచమాధిపతి ఆరాధన చేసినట్లయితే. లేదు రోజు ఉదయం సాయంత్రం లలితా అమ్మవారిని నమ్ముకోండి, లలితా సహస్రనామాలు లేదా మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే ఉదయం సాయంత్రం పూజ చేయండి. ఖచ్చితంగా మీకు ఎటువంటి గ్రహస్థితి ఉన్నా, ఆ గ్రహస్థితి కూడా మనం పూర్వజన్మల్లో చేసుకున్న కర్మ వల్ల వస్తుంది కాబట్టి ఎటువంటి గ్రహస్థితి ఉన్నా సరే ఆ అమ్మవారు తొలగిస్తుంది, మీకు ఆనందదాయకమైనటువంటి జీవితాన్ని అందిస్తుంది. అందించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ శ్రీమాత్రే నమః.